Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ మన ఏ బ్లాక్ అయితే వచ్చేసామండి. sri krishna sarees shop number డెబ్బై రెండు ఏ బి అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర నుంచి ఈ రోజు కూడా ఒక మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర మనకి ఫ్యాన్సీ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి, కట్స్లో ఉంటాయి, ఫుల్ సారీస్లో ఉంటాయి, స్పేస్ సిల్క్ కానీ, సో జిమ్మిచ్చు కానీ, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ అనమాట. Different different collection of saris అయితే మనకి ఏంటంటే సో తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ ఉంటాయి. మంచి మంచి ట్రెండింగ్ కలర్స్ కూడా అయితే అవైలబిలిటీలో అయితే వచ్చేసాయండి. సో ప్లెయిన్లో అయితే ఇంకా చెప్పిన అవసరం లేదు. చక్కగా బట్టకు వాళ్ళకి వాళ్ళకి ఎవరికైనా మీకు టీమ్ వైజ్ ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. అండ్ అట్లాగే దుపటాస్ కలెక్షన్ కూడా ఉన్నాయి, కట్ వర్క్ అదేను. అండ్ then మనకి ఫ్యాన్సీ డిజిటల్ డిజైన్ సారీస్ కూడా అయితే ఉన్నాయి లెనిన్ బేస్లోని. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పికౌట్ చేసుకోండి, ఎందుకంటే అన్ని సారీస్ కూడా ఏంటంటే మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంటాయి. సో ఇది చూస్తున్నారు కదా, మనకి మల్టీ కలర్ అంటే మనకి రెయిన్బో సత్రంగి సారీస్ అంటాం కదా. సో చక్కగా ఇట్లా మనకి సెవెన్ కలర్ సారీస్ కూడా అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అలాగే దుపటాస్ కలెక్షన్ ఉంటుంది. అంటే చాలా కలెక్షన్ అనమాట, ఇంకా ఒకటి రెండు కాకుండా ఇట్లా డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు డైరెక్ట్ మేము అంటే ఆన్లైన్, సో ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నాం కదా, ఇట్లా డైరెక్ట్ కూడా వచ్చి మీకు కలెక్షన్ ఏమైనా కావాలి అనుకుంటే హ్యాపీగా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ విజిట్లో కూడా ఇక్కడ లోపల కస్టమర్స్ కూడా చూస్తున్నారు కదా. సో ఇట్లా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంటుంది, అంటే ఆన్లైన్ ఆఫ్లైన్, సో ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడండి, మండే సోమవారం వీడియో ఫ్రమ్ శ్రీకృష్ణ సారీస్. ఏంటి?
అలాగే ఒకటి అనిపించింది నాకు వారం పొద్దున్న మన దేవుడు గుడికి వెళ్తాం దేవుడి కోసం.
ఓకే,
కస్టమర్ కూడా పొద్దున్న నాకు ఎక్కువ చేస్తున్నాను.
అబ్బో,
ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అయ్యా. చూశారు ఇప్పుడు మీరు పొద్దున్న నుంచి కొంటానే ఉన్నాను.
అవును, ఓకే.
ఎందుకు కొనాలంటే వాళ్ళు కూడా ఆలోచించుకుని మన రేటు తక్కువ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా అమ్ముకుంటున్నారు. అదే మార్జిన్ ఎక్కువ పెడితే వాళ్ళు అమ్మలేరు, దేవుడి గురించి చేసుకోవచ్చు. ఎప్పుడు తెరిచే ఉండాలని కోరుకుంటారు, ఎందుకంటే మార్జిన్ తక్కువ ఉన్నారు, చాలా తక్కువ. తీసుకునే వాళ్ళు ప్రశాంతంగా అమ్ముకుంటే ఎంత హ్యాపీగా ఉంటారో ఆనందం మనకి వస్తుంది. ఓకేనా? ఇది కట్ శారీస్ అమ్మ.
ఓకే, మంచి షైనింగ్ ఉంది చూడండి.
జాయింట్ కుచ్చులో రావచ్చు, సైడ్ రావచ్చు.
ఓకే, ఎక్కడైనా
సైడ్ వస్తే కొనుక్కోండి. పక్కా చీర జాకెట్, ఇంపోర్టెడ్ క్రేప్,
ఓకే. సో షైనింగ్ చూస్తేనే అర్థమవుతుంది. అదిగో చూడండి, వెయ్యి చీరే ఉన్నాయి.
వెయ్యి చీర వచ్చింది.
ఓకే.
చాలా మంది అంటారు అన్న మోది బాకీ లాపేస్తున్నాం మొక్కుతలు అంటే దాని సెక్షన్ దానికే వస్తుంది, దీని సెక్షన్ దీనికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కస్టమర్ ఏది అడిగితే అది చెప్పాలని నా కోరిక ముందు మెయిన్ పాయింట్. ఇది కూడా సెట్టింగ్ చేసాం.
ఓకే. హుహు.
ఒకటి రెండు ఓపెన్ చేస్తానమ్మా.
Okay sir. So చూడండి, మంచి ఇంపోర్టెడ్ క్రేప్ అనమాట. అసలు షైనింగ్ చూస్తేనే అర్థమవుతుంది.
క్రేప్ అంటే పిచ్చి క్రేప్ కావండి, కంపెనీ ఐటమ్ ఇది.
అదే. ఓకే. సో అసలు కట్స్ అంటేనే మనకి మంచిగా వస్తుంది బట్ట. అలాంటిది ఇంక ఇందులో అది చూడండి.
ఇది మూడున్నర వచ్చిందమ్మా.
ఆ, పెద్ద బిట్ వచ్చింది. సో ఇది కుచ్చిళ్ళలోకే వెళ్తుంది అనుకుంటున్నా.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ తీసేద్దాం.
ఆ. ఉమ్.
అది మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర, ఐదు మీటర్ డెబ్బై ఐదు పాయింట్ చీర వరకే బ్లౌజ్.
అదిగో. ఓకే. బో చీర వరకే ఐదు డెబ్బై. అబ్బో! ఓకే. సో చెప్పలేమండి, అలా అని ప్రతీదీ మెజర్ చేయడం కష్టం అనమాట. ఇన్ని దొంతులు ఉన్నాయి కదండి. సో ప్రతీదీ ఓపెన్ చేసి పెట్టడం.
నచ్చిని చెప్పమ్మా, నిదానంగా చేద్దాం.
ఓకే.
ఒక కట్ట ఓపెన్ చేద్దాం, మిగిలిన బండి చేద్దాం.
ఉమ్. ఉమ్. ఓకే.
వీడియోలు ఎంత తక్కువైనా పర్లేదు, మనకి ఇబ్బంది లేదు.
ఉమ్. కానీ బాగున్నాయి. దేనికి అదే బాగుంది. అలా అంటే మనం ప్రతిదీ <laughs> ఓపెన్ చేంజ్, లైట్ కలర్ ఒకటి, dark colour.
Only ice cream chart అంటారు దీన్ని.
అవును. సో చెక్క లైట్ అండ్ బ్రైట్ లో చూడండి ఎంత స్టైల్గా అయితే ఉందో సారీ. సూపర్ కదా, భలే ఉందండి అసలు కలర్ అది. ఆహాహా, అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టి వేసుకుంటే సూపర్.
ఇది రెండున్నర వచ్చింది, పళ్ళు ఇందులో వచ్చింది.
ఉమ్. ఓకే.
అలా అని చెప్తున్నా మీకు.
ఉమ్. ఇది చూడండి ఎంత.
ఇది నాలుగున్నర వచ్చింది, అంటే సెవెన్ మీటర్స్ వచ్చింది.
అబ్బో, సెవెన్ వచ్చిందిగా.
ఈ సెవెన్ మీటర్స్ బ్లౌజ్ తీసేయండి.
ఆహా. ఓకే, పాయింట్ సిక్స్.
ఒకవేళ మీకు క్లారిటీ చెప్తున్నా, కుచ్చుల్లో రావాలంటే ఒక అర మీటర్ ముక్క వెచ్చేసే పక్కకి తీయేస్తే చీర కుచ్చులోకి వచ్చేస్తుంది.
ఓకే. ఆహా, అంటే పళ్ళుతో కలిపి ఆ బిట్ వచ్చింది కాబట్టి దీనికి ఇలా. ఓకే.
ప్రాబ్లం అంటే ఏదో ఉండదు, ఎంత లావుడు హ్యాపీగా ఉంటుంది.
ఆహా. బాగుంది అసలు. ఆ కలర్ అది కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుందండి. భలే స్టైల్ ఉంటుంది అసలు. కట్టుకుంటే సూపర్.
వన్ డేనే
మంది ఏదైనా ఇంకా వన్ డే ఇంకా కస్టమర్స్ చెప్పేస్తారు, మనం చెప్పాలి ఒకసారి వన్ డే కదండి, వన్ డే కదండి అని.
వాట్సాప్లో మీరు పంపిస్తున్నారు ఒకటి రెండు కావాలని, అది లేదు, ఓన్లీ వీడియో కాలే.
ఉమ్. ఆహా! ఓకే.
ఐదు చీరల నుంచి మీ ఓపిక.
ఆహా! ఫైవ్ సారీస్కి. Okay.
Wholesale price one twenty five, retail కావాలంటే నూట ముప్పై ఐదు.
ఉమ్. ఓకే. సో నూట పాతిక, నూట ముప్పై ఐదు, ఫైవ్ తీసుకుంటాము అంతకన్నా ఎక్కువ అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి. ఎందుకంటే చాలామంది పాపం డిసప్పాయింట్ అవుతున్నారు, పిక్స్ పెట్టి సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్. యాక్చువల్గా నేనే హర్ట్ అవుతున్నానండి, ఎందుకంటే వీడియో రిలీజ్ అవ్వగానే ఇంకా పెడతా ఉంటారు పిక్స్ నాకు కజిన్స్ వాళ్ళు. నేను పెట్టగానే sold out sold out sold out. So అందుకే రాము గారి తలనొప్పి ఎందుకు, ఇంకా మినిమం ఐదైనా పర్వాలేదు. సో వీడియో కాల్ అయ్యి బాబాయ్, ఆహా సూపర్ సూపర్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది.
అమ్ముకున్న వాళ్ళకి రూపాయి పెట్టండి, పావలా వస్తుంది.
ఉమ్. ఓకే.
కానీ రూపాయి పెట్టి రూపాయి వసూలు చేయండి, పావలా చూసుకోండి. ఆ పావలానే ఎలుగు ఎదుగుదల వస్తుంది మీకు.
ఉమ్. అవును. సో చక్కగా కలెక్షన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట ఆటోమేటిక్గా మనకి తక్కువ మార్జిన్. ఇదిగో బ్లౌజ్ కలిపి వచ్చింది, బ్లౌజ్ పళ్ళు కన్ఫర్మ్ అండి.
పళ్ళు కొన్ని చెప్పలేనమ్మా
అవునా? ఓకే. అయినా చూడండి అది అసలు భలే ఉంది ఇది అయితే.
మీకు. పళ్ళు వచ్చింది కానీ చెప్పలేము.
ఓకే.
మనం
ఆహా! సీనరీతో ఎంత బాగుందో అసలు కలర్ డిజైన్.
రెండు నాలుగున్నర ఇది.
నాలుగున్నర. ఓకే, ఇది పెద్దదే వచ్చిందండి. అది పెద్ద పెద్ద పీసే ఉన్నట్టుంది.
దీన్ని బ్లౌజ్ తీసేద్దాం.
ఓకే.
ఐదున్నర,
అదిగో
ఆరున్నర.
ఏ
చీర ఒక్కటే ఆరు మీటర్ల డెబ్బై ఐదు పాయింట్లు వచ్చింది.
అబ్బో!
అంటే బ్లౌజ్ ఒకటి, అంటే సెవెన్ మీటర్స్ వచ్చింది.
మళ్ళీ బ్లౌజ్. ఓకే.
కానీ చెప్పేది ఆరు మీటర్లు అని చెప్తా.
ఓకే. సో రెండు కలిపి మనకి సిక్స్ అనే చెప్తున్నారు. ఎక్స్ట్రా వచ్చిన ప్రాబ్లం లేదనమాట. ఇంకా చూసుకోండి మీ ఓపిక. కలెక్షన్ అయితే అదుర్స్ ఇంపోర్టెడ్ క్రేప్, అసలు షైనింగే బీభత్సంగా అయితే ఉంది. చూసుకోవచ్చు మనకి. మనం బండకేసి బాదినా షైనింగ్ పోదండి, ఎందుకంటే అది బట్టతో వచ్చింది. ఓకే.
కొన్ని బ్లౌజ్ ఇడిగా వచ్చింది.
అసలు భలే ఉంది ఫెదర్ డిజైన్, ట్రెండీగా ఉన్నాయి. మనం చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా రాము గారు ఓపెన్ చేసేస్తున్నారండి. అదిగో పళ్ళుతో కలిపి వచ్చింది ఇది. ఒకటి బ్లౌజ్ సపరేట్ వచ్చింది. అండ్ ఇది సెకండ్ బిట్. ఓకే.
ఇది కొంచెం సైడ్ వస్తుంది జాయింట్.
మనం చెప్పాం కదా, మేము ఎగ్జాక్ట్గా కుర్చీలో జాయింట్ అని అయితే చెప్పలేదు అతను. ఫస్ట్ టైం మేము మెన్షన్ చేసాం. అదిగో వావ్, స్నఫ్ కలర్ భలే ఉంది. లైట్ బేస్ మీద చక్కగా మల్టీ కలర్ డిజైన్. ఇది కూడా లైట్ కలర్ మీద అయితే వస్తుంది. మంచిగా ఐస్ క్రీమ్.
ఈ వీడియో అయిపోగానే వీడియో ఉంటే బేల్ వస్తుంది.
ఓకే.
పేసిల్క్ ఒరిజినల్
అబ్బో!
ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుంది. కొన్ని కొన్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే ఐదున్నర మీటర్ల పేసిల్కి బ్లౌజ్ లేదని చెప్తున్నారు.
అవును.
బ్లౌజ్ వేస్ట్ మేడం, మళ్ళీ దానికి డిఫరెంట్ బ్లౌజ్ వేసుకోమని అంటున్నారు. అది రాంగ్.
అవును.
మనం తీయాల్సింది ఆరు నుంచి ఏడు మీటర్లు వేయాలి.
ఓకే. With blouse.
బ్లౌజ్ కానీ కుట్టించుకోవచ్చు, కుట్టించుకోవచ్చు, సంబంధం లేదు.
Okay.
మన ధర్మం చెప్పాలి వాళ్ళకి.
Okay. Okay.
Blouse waste అంటే అంటే కస్టమర్ ఫీల్ అవుతారు. అది నా దగ్గర ఉంటుంది. అది అంతా ఓపెన్ మాట, ఓపెన్ ఛాలెంజ్ ఉంటుంది.
Okay.
అలాంటి చీరల పేసులకు ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుంది. ఉంటే జస్ట్ స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, అది మెన్షన్ చేస్తా.
ఓకే. ఉంటే ఉండొచ్చు. ఓకే.
కేవలం ఫైవ్ హండ్రెడే.
అయ్యే బాబోయ్! చూసుకోండి, six to seven meters only five hundred మాత్రమే. అది ప్యూర్ స్పేస్ సిల్క్. చూద్దాం నెక్స్ట్. అంటే ఇప్పుడు ఇది చూడండి ఫస్ట్. ఇదిగో బాగుంది, మంచి cream and black butterfly theme, leaf texture అంతా చూడండి కాంట్రాస్ట్గా ఏమో పళ్ళు పాట. సూపర్ ఉందండి సారీ. ఓకే చూసుకోండి, ఇంపోర్టెడ్ క్రేప్ ఫ్యాబ్రిక్. ఇదిగో ఓ ఇది పెద్దదే ఉంది పైటతో. నెక్స్ట్
రావట్లేదు, చేతిగా రావట్లేదు.
అదే చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగో క్రేప్ అసలు ఎన్ని పెడుతున్నా అన్ని అయిపోతున్నాయి అండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మంచిది. రాముగారు ఇది కుర్చీల్లోకి వచ్చినట్టే వస్తుందా?
నా కుర్చీలోకి వస్తుంది.
అది కూడా అలానే వస్తుందండి.
అంటే అన్నీ ఓపెన్ చేయలేం కదమ్మా మనం కూడా.
అవును కష్టం. అది ఫస్ట్ జారుతుంది మళ్ళీ, ఫోల్డింగ్ కూడా మళ్ళీ బిట్స్ అవి పోతాయి. సో అందుకనే ఆల్మోస్ట్ పాపం చేయనని చెప్పే ఎన్నండి ఐదారు చీరల వరకు ఓపెన్ చేసేసారు ఆల్రెడీ.
డిజైన్ వైజ్ చక్కగా ఇక్కడ చూసుకోండి. అదిగో మళ్ళీ ఇంకొకటి కూడా తీస్తున్నారు, మంచి లైట్ కలర్. క్రికెట్లో కామెంటరీ ఇచ్చినట్టు నేను ఇక్కడ మన ఐపీఎల్లో చెప్తా ఉంటే రాముగారు చక్కగా సారీస్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
నిన్నైతే చూడాలని చెప్పేసి అంటే ఆ దేశం వల్ల వాళ్ళు గెలవాలనుకుంటున్నారు, ఈ దేశం వల్ల వీళ్ళు గెలవాలంటారు.
ఇండియా ఓన్ అయిపోయింది. హ్మ్. అవునవును.
అది విధి రాకది, ఎవరు చేశామని చేయలేం.
ఎట్టకేలకి ఇండియా ఆపేసింది. ఆ! అవును.
వాళ్ళు గెలిస్తే మన వాళ్ళు బాధపడతారు, మన వాళ్ళు గెలిస్తే వాళ్ళు బాధపడతారు.
హ్మ్.
ఇది ఏంటంటే ఆట, ఆటను ఆటలా చూసుకోవాలి కానీ విద్యార్థులను పోరు తీయకూడదు.
అంతే. హ్మ్.
నాకు కావాల్సినది ఇది కూడా మన వ్యాపారం ఆటే.
అవును.
ఇంకోళ్ళు అమ్ముతున్నారని చెప్పేసి మనకి ఈడ్చుకోకూడదు.
హ్మ్.
మనకు వచ్చింది చాలు అంటే వ్యాపారం డెవలప్ అవుతుంది.
అంతే. సో, మన మార్జిన్‌తో మనం ఏసుకోవడమే తప్ప.
ఆరున్నర షాప్ కట్టేస్తే సరే మా కొట్లో ఎంప్లాయ్ అని ఇంటి దగ్గర రూలు పెడతాను వెళ్ళి ఇంటికి వెళ్ళిపోగా నేను మా పెద్దమ్మాయి అదే బంగారం రౌడీ టీవీ ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టుకొని తలక బిడ్డ వస్తుంది.
ఆ! హ్మ్. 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 <chuckles> క్రికెట్. అదే క్రికెట్ దూరిపోయి. <laughs> హ్మ్.
నాలుగు బీక ఏం డాడీ పీకేమంది.
ఆ!
అక్కడ చూసినా అదే క్రికెట్, ఇక్కడ చూసినా ఇదే క్రికెట్ కదా.
అయినా ఎక్సైట్‌మెంట్.
దగ్గర చూస్తే ఏమైంది, కళ్ళు దెబ్బతింటాయి, అవసరమా నీకు అనేసి చెక్ పంపించాను.
హ్మ్. హ్మ్. ఆ!
వెనకాల కూర్చుంది, ఏదో ఆలోచన నేను కూర్చున్నాడా
హ్మ్. అంతే, అది ఆటోమేటిక్‌గా ఎళ్ళిపోతుంది ఇండియాకి.
నన్ను బేకలా, నువ్వే నువ్వేం చేసావు డాడీ అంది.
అదే. ఆ!
అంటే నాన్న కొట్టకూడదు కదా అందుకని పీకలే, నువ్వేం చేసే డాడీ అని పొరపాటమ్మా వెనకెత్తాను.
అంతేనమ్మా. హ్మ్. అది అందుకనే. ఆ! <laughs> చూడొచ్చు. ఎంత ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా ఐపీఎల్ ఇండియా వర్సెస్ అనేసరికి అందరూ టీవీలకే అతుకుపోయారండి నిన్న. చూడండి ఎంత బాగుందో, light golden yellow colour.
only ice cream చాటే వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు అసలు.
అదే మ్యాక్స్. అదిగో అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిజైన్ మళ్ళీ ప్లెయిన్ లేకున్నా అసలు చాలా బాగున్నాయి మనకి సారీస్ అయితే.
ఈ లాస్ట్లో ఓపెన్ చేస్తాను.
ఓకే, అది బాగుంది డిఫరెంట్గా నేను చెప్దాను కానీ ఇంక ఇప్పుడే అమ్మ ఇది కూడా బాగుంది. అన్నీ బాగున్నాయండి చూడండి అసలు. ఇగో బ్లాక్ అండ్ రెడ్ అసలు భలే ఉంది డిజిటల్లోని. బ్రైట్స్ లైట్ కలర్ చార్ట్లో భలే ఎక్సలెంట్గా ఉన్నాయి. కేవలం వెయ్యి చీరలు మాత్రమే ఉన్నాయి. సో కొంచెం తొందరగా అయితే పింక్ చేసేసుకోండి, ఎవరు అయితే లేట్ చేయొద్దు. మనం చెప్పే పని లేదండి. సో మీరే ఆటోమేటిక్గా చాలా ఫాస్ట్గా అయితే తీసేసుకుంటారు కలెక్షన్ అనేది. కట్ కాన్సెప్ట్ నూట పాతిక నూట ముప్పై ఐదు హోల్సేల్ అండ్ రీటైల్. భలే ఉంది షేడెడ్లోని. ఇంకా వైలెట్ సూపర్, అన్నీ సూపర్ ఉన్నాయండి. దేనికి అదే హైలైట్గా.
గుర్తు గమనిగా అందరు నేను నేను వంద కొంటున్నా, రెండు వందలు కొంటున్నా, ఐదు రూపాయలు తగ్గిస్తా, పది రూపాయలు తగ్గిస్తాను, తగ్గించేస్తా. ఏది మెజర్మెంట్ తగ్గింది, ఆర్డర్ని తగ్గించేస్తా.
మెజర్మెంట్ ఆర్డర్ ఓకే.
దయించి రేట్లు ఎవరు అడగద్దు, ఇష్టమైన కొనుక్కోండి. నేను ఒక రూపాయి పెట్టి పాల సంపాదించుకోమన్నా కానీ పాలా పెట్టి రూపాయలు సంపాదించుకుని ఆశ పడకూడదు, ఆశ నిరాశ అవుతుంది.
అవును.
లాస్ట్ ఇయర్ ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకేనండి. సో ఒక బండిల్కే మనకి లెవెన్ మినిట్స్ అయింది చూడండి. అదిగో వావ్ భలే ఉంది, చాలా బాగున్నాయండి ఫెదర్ షేడ్లో. ఇది నాకు తెలిసి ఏమో చెప్పను, ఎందుకంటే కుర్చీలకి అదే అసలు ఫస్ట్ బిట్ చూస్తే అర్థమవుతుంది.
కుర్చీలోగే
అదిగో అసలు ఇవి చెప్పేదానికన్నా కడితే లుక్ సూపర్ అండి. అదిగో ఒక బండిల్ అయితే చూసాం. ఇంక ఇలా అన్ని కట్టలు, బండిల్కి ముప్పై.
బండిల్కి ముప్పై వస్తాయమ్మా.
ఓకే.
ఇంకో బండిల్స్
సో మీ ఓపిక అండి. ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటామా, తీసేసుకోండి. ఆర్టీసీకి వేసేస్తారు చక్కగా. నెక్స్ట్ డే ఇవాళ వేస్తే రేపు మార్నింగ్కి మీకు వచ్చేస్తుంది ఆర్టీసీకి అయితే. సో చాలా బాగున్నాయి రీసెల్లర్స్కి అయితే సూపర్.
ఓపిక.
అమ్మో అది చాలా వెయిట్ ఉన్నాయి, అలా చూపించినా లేకపోతే
కానీ శారీ మాత్రం వెయిట్లెస్.
అంటే మనకి మొత్తం బండిల్ అయ్యేసరికి ఆ స్టోరీ ఉంటుంది కదా, ఒక కర్ర అయితే ఈజీగా యూనిటీ. సో యూనిటీ వచ్చేసరికి వెయిట్ ఎక్కువైపోతున్నాయి చీరలో.
ఒక బేలికి వచ్చేటికల్లా రెండు వందల పది వస్తాయండి.
బెయిల్కి.
బేలు బేలు చూసుకోండి, మీకు చెప్తున్నా కదా, ఒక్క రోజులో కాదు రెండు రోజులు అమ్మేస్తారు.
ఆహా! అవును, చాలా బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని సంపాదించిన ప్లాన్ ఇచ్చేది నేనే మెయిన్ మెయిన్. ఎందుకంటే ఆడవాళ్ళు లేని మనం లేము అంటే మనం సంపాదిస్తున్నాం అనుకుంటాం కొంతమంది.
అవునవును.
సంపాదన ముఖ్యం కాదు, చేతి వంట ముఖ్యం. ఆ వంట ముఖ్యం అంటే ఆడవాళ్ళు ఇంట్లోనే కూర్చోబెట్టేసి వాళ్ళకు వ్యాపారం నేర్పండి.
హ్మ్. హ్మ్.
చిన్న వాళ్ళకు కూడా సరే, మన అన్నదమ్ములు కూడా చెప్తాను ముందు, పెదనాన్నలకు కానీ కూతుళ్ళకి కానీ ఇంట్లో ఖాళీ కూర్చుంటే ఖాళీ కూర్చుంటే సోమరపోతులు అవుతాం మనం, నేను అవుతాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే వ్యాపారం తిక్కులు నేర్పండి, చిన్న పెట్టుబడి చాలు, ఎంతొద్దు.
హ్మ్.
ఎప్పుడైనా సరే అడుగు చిన్నదే వేయాలి కానీ పెద్దది వేయకూడదు.
హ్మ్.
నేను ఎప్పుడైనా అడుగు ముందే వేసేది మాత్రం వెనక అడుగు చూడను, అసలు ముందడుగే చూస్తాను నేను.
ఓకే.
అది గొయ్యి ఉందా గొయ్యి లేదా ముళ్ళు ఉందా అని కాదు, మార్గం చూసుకొని పోవాలి.
హ్మ్.
ఆ మార్గం చూసుకోవాలంటే మన వ్యాపారం ఎలా ఉంది, మనం చక్కగా ఇస్తున్నామా లేదా, కస్టమర్లు రిపీట్ ఇస్తున్నారా లేదా.
హ్మ్. హ్మ్.
చాలా మంది గ్రూప్లో యాడ్ అవుతున్నారు, కొంతమంది లింకులు అర్థం కావట్లేదు.
అవును. ఆ!
మీరు మాకు మెసేజ్ పంపించండి, అవసరమైతే మేము యాడ్ చేసి మీకు గ్రూప్లో జాయిన్ అవుతాం.
ఓకే.
ఓకేనా?
ఓకేనండి. ఓకే.
నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.
ఓకే. సో చూసారు కదండి, చాలా బాగుంది. One twenty five one thirty five అనమాట.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.